వచ్చే నెల జరగబోతున్న నేషనల్ బైబిల్ సెమినార్ గురించి గత వారం మనం ప్రకటించుకున్నట్లుగా ఈ నెల 16వ తారీఖున బిలీవర్స్ గెట్ టుగెదర్ జరుగుతుంది మనకి. ఇదే చర్చిలో పగటి వేళ ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ గెట్ టుగెదర్ కార్యక్రమం అనేది జరుగుతుంది. దేని కొరకు ఇదంటే, రాబోతున్న సెమినార్లో ఎవరెవరు ఏ పాత్ర పోషించాలో, ఎవరెవరు ఆర్థికంగా శారీరకంగా కమిట్మెంట్ ఇవ్వాలో దాని గూర్చిన పాంప్లెట్ అది. అది మనసును కేంద్రీకరించండి. ముఖ్యంగా ఆ రోజు ఎన్ని పనులున్నా సంఘంకి వచ్చి పాల్గొనండి. వస్తే ఏదో కమిట్మెంట్ ఇవ్వాలని ఎగ్గొట్టకండి. ఆ రోజు ఖచ్చితంగా రండి. ఎన్ని పనులున్నా ఎన్ని ఉద్యోగాలున్నా ఆ రోజు ఖచ్చితంగా, ఎందుకంటే మనం ఏడాదికి ఒక్కసారే అన్ని రాష్ట్రాల వారికి సువార్త చెప్పడానికి 6 రోజులు సుమారు కొన్ని లక్షల రూపాయలతో ఏ ఏ ప్రయాసాలు పడుతూ ప్రతి ఏడాది మనం చేస్తున్న కార్యక్రమం ఇది. దీని కొరకు ఖచ్చితంగా ఎన్ని పనులు ఉన్నారండి. అలాగే మన కాకినాడ చర్చ్ కూడా ఇక్కడికి వస్తుంది. మన చర్చ్, ఈ రాజమండ్రి చర్చ్, మన రెండు చర్చిలు కలిసి ఆ రోజు నిర్ణయం తీసుకుంటాయి. ముఖ్యంగా స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ 16వ తారీఖున ఖచ్చితంగా రండి. సుమారు వచ్చే సోమవారం వచ్చింది అనుకుంటా, అంతేనా? అంటే ఈ సోమవారం కాక వచ్చే సోమవారం, అంటే ఇంకా మనకు వారం ఉంది. ఈ వారంలో ఏం చేయాలి, దీని కొరకు నిర్ణయాలు ఏంటన్నది మీరు స్వేచ్ఛగా రండి.